ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, సాఫ్ట్వేర్ IT వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారు, గొప్పగా ఉంటారు, చిన్నప్పుడే కార్లు కొనుక్కుంటారు, చిన్నప్పుడే ఇల్లు కొనుక్కుంటారు, చిన్నప్పుడే అన్నీ వచ్చేస్తాయి. ఇరవై ఒక సంవత్సరాల క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వస్తుంది. ఇరవై ఐదేళ్ళకి వల్ల వాడు కారు కొనుక్కుంటారు. ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళకి ఇల్లు కొనుక్కుంటారు. వాడికేంటి సూపర్గా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, అంత చిన్న వయసులో సెటిల్ అయినందుకు వాళ్ళ అమ్మ నాన్న భలే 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 అనుకుంటారు. మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పూర్వకాలం మునులు కానీ సన్యాసులు కానీ స్వాములు కానీ యోగులు కానీ ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటూ మనిషితో సంబంధం లేకుండా తీవ్రమైన పరిస్థితులు ఉండేవారు. ఆ మౌనంగా ఉండి ఎవరితోటి డిస్కనెక్ట్ అయ్యి అందరితోటి డిస్కనెక్ట్ అయిన వ్యక్తిని ఆ కాలంలో సన్యాసులని, మునులని, యోగులని, స్వాములు అనేవారు. ఇప్పుడు మీరు IT professionals ఎవరన్నా చూడండి, ఎప్పుడు నవ్వు మొక్క ఉండదు. నిరంతరం కూడా ఆనాటి సన్యాసులు మునులు పరిస్థితి ఏంటో ఈనాడు వాళ్ళు కనీసం సంతోషం ఆనందం అని ఉంటుంది. ఈనాడు IT ప్రొఫెషనల్కి అది ఉండదు. కంటిన్యూస్గా కాల్స్ వస్తాయి, కంటిన్యూస్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. లాగిన్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, లాగౌట్ అనేది వాళ్ళ చేతుల్లో ఉండదు. దాంతో ఏమైంది, మనకి స్ట్రెస్ పెరిగిపోయిందండి, యాంగ్జైటీ పెరిగిపోయిందండి. మొదట ఒకటి వస్తుంది, వెనకాల రెండు వస్తున్నాయండి. ముందు వచ్చేది పొట్ట, వెనకాల వచ్చేది రెండు పిరుదులు. చిన్నప్పుడే షుగరు బీపీలు వచ్చేస్తున్నాయండి. మనశ్శాంతి పోయింది. మనీ అయితే ఉంది కానీ మనశ్శాంతి లేదండి. తీవ్రమైన నిరాశ నిస్పృహలతో ఉన్నారు. పైకి చూస్తే IT professionals, software engineer ఆ బల్లె బల్లె బల్లెలా ఉంటారు. ఎందుకంటే చిన్న వయసులోనే సక్సెస్ వస్తుంది. కోరు మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ కానీ వాళ్ళు ఇచ్చే జీతాలతో కంపేర్ చేస్తే IT professional జీతాలు అత్యంత తక్కువ టైంలో ఎక్కువకు వెళ్తాయి. ఈనాడు భార్యతో మాట్లాడరు, భార్య భర్తతో మాట్లాడదు, పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడరు, కుటుంబ సభ్యులతో మాట్లాడరు, బాడీకి మూమెంట్ ఉండదు. The mind is working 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 working, the body is not working. What happens? Stress బాగా పెరిగిపోయిందండి, టాక్సిన్స్ బాగా పెరిగిపోయింది. ఈ IT professionals అందరి మీద మేము రీసెర్చ్ చేసి విటమిన్ డి గురించి చేస్తే నూటికి తొంభై ఏడు శాతం మందికి విటమిన్ డి అనేది డెఫిషియన్సీ ఉందండి. కొద్ది మందిలో మాత్రమే ఏదో తప్పనిసరి పరిస్థితిలో ఉంది. చాలామందికి బిలో టెన్ ఉందండి. మీ ఇంకొంతమందికి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఉందండి. అందరికీ కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. నలభై ఐదు యాభై ఉన్న వాళ్ళు ఎవరు లేరండి. Very rare, one or two persons. వాళ్ళకి ఎండ తగలడం లేదండి, సన్ ఎక్స్పోజర్ లేదండి. బాడీకి అసలు సూర్యరశ్మి లేకపోతే విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చిన వెంటనే వాళ్ళకి డయాబెటీస్ కానీ, బీపీలు కానీ, లావ్ అయిపోవడం కానీ, డిప్రెషన్ కానీ, స్ట్రెస్ కానీ, ఇది ఒక బతికైనా చిచ్చి లైఫ్ ఎలాగైపోయిందండి.
దిగులు, ఏడవాలనిపించడం, బర్న్అవుట్ సిండ్రోమ్స్ అంటాం. పని చేసి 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 మెకానికల్ అయిపోతుంటారు. బర్న్అవుట్ సింప్టమ్స్ వచ్చేస్తాయి. స్ట్రెస్ ఫ్యాక్టర్ ఎక్కువైపోతుంది. వాళ్ళు వాకింగ్లకు వెళ్ళరండి, జిమ్ములకి వెళ్ళరండి, ఇరవై నాలుగు గంటలు డబ్బా వేసి కూర్చుంటారు. మొగుడు పిల్లలు మాట్లాడుకోరండి, సెల్ ఫోన్ తోటి ఉంటారు, మొబైల్ తోటి ఉంటారు, ల్యాప్టాప్లతో ఉంటారు. మానసిక ఒత్తిడి తీవ్రంగా పెరిగిపోయి స్ట్రెస్ బాగా పెరిగిపోయి కొన్నాళ్ళు పోతే చీ ఎద్ద బతుకు ఇది బతుకు అని అంటుంది. మొన్న ఒక టీవీ ప్రోగ్రాముకి నాకు యాంకర్గా వచ్చిన అమ్మాయి బెరంపూర్ అమ్మాయి అండి, ఒరిస్సా వాళ్ళు యాంకరింగ్ చేయడానికి వచ్చింది. ఏం చేస్తున్నావు అంటే టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ ఇది ఎందుకు వచ్చామంటే తనతో చేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా నిరాశ, నిస్పృహలు, ఇది ఎక్కడ బతుకు, ఒకరోజు కూడా థ్రిల్ ఉండదు, ఒకరోజు కూడా ఎంజాయ్మెంట్ ఉండదు, నా కర్మరా భగవంతుడా నేను మానేస్తాను అన్నట్టుకుంది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం టీసీఎస్లో జాబ్ చేసుకుంటూ పక్కనే యాంకరింగ్ చేసుకుంటున్నాను. ఇది క్లిక్ అయిన వెంటనే టీసీఎస్కి నేను బాయ్ బాయ్ అంటానని చెప్పేసి. నాకు తెలిసిన ఎంతోమంది పేషెంట్లు ఈ స్ట్రెస్ బాధ తట్టుకోలేక కొంతమంది మొబైల్కి, కొంతమంది ఫోనోగ్రఫీకి, కొంతమంది ఆల్కహాలిక్స్కి, కొంతమందికి కోపతాపాలకి, కొంతమందికి డిప్రెషన్కి, కొంతమంది యాంగ్జైటీకి, కొంతమందికి ఇంకే రకరకాల ప్రాబ్లమ్స్కి గురైపోతున్నారు. భార్య భర్త సమస్యలు వస్తున్నాయి, తల్లిదండ్రులు కుటుంబ సభ్యుల మధ్య గ్యాప్ పెరిగిపోయింది. నవ్వి ఎంతకాలం అయిందో వాళ్ళు వాళ్ళు చిన్నప్పుడు ఎన్నోసార్లు నవ్వారండి. వాళ్ళు నవ్వుతుంటే ఎంత ఆనందంగా ఉండదో, ఎంత ప్రశాంతంగా ఉండదో, ముఖంలో రంగు రుచి చిక్కదనం కనిపించిందండి. వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారండి, లక్షల్లో నెలకి జీతాలు వస్తున్నాయండి. వీళ్ళ ముఖంలో రంగు ఉండదండి, చిక్కదనం ఉండదండి, ఏది ఉండదు, మూడు గుణాలు ఏవి ఉండవండి. Login, logout, login, logout, ప్రపంచంతో డిస్కనెక్ట్, ఒక సిస్టమ్ తోటి కనెక్ట్. దాంతో ఏమైపోయింది, తీవ్రమైన మానసిక ఒత్తిడులు, యాంగ్జైటీలు, డిప్రెషన్లు పారిపోయింది. లావు అయిపోతున్నారు, బీపీ పెరిగిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది. తర్వాత తెలియకుండానే రకరకాల emotional problems, cardiovascular disorders problems, ఎండ తగలకపోవడం వల్ల బర్న్స్ అన్ని కూడా వీక్ అయిపోతున్నాయి. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఏదో బతకాలి కాబట్టి బతుకుతున్నారు. The they start with ఏడుపు, they they end with ఏడుపు. ముఖంలో రంగు రుచి చిక్కదనం లేదండి అసలు. నా కర్మరా భగవంతుడు, ఫెడ్డప్ అయిపోతున్నారండి, మెకానికల్, మొనోటనస్. దాంతో ఇంక లైఫ్ అంతా బోర్ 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 ఉంటుంది. కానీ జీతాలు వస్తున్నాయి కదండి, దాన్ని వదులుకోలేరు. They have lot of job జేబు satisfaction. What about job satisfaction? Job satisfaction ఎక్కడ ఉంటుంది? జేబు సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉంటుంది? జేబు సాటిస్ఫాక్షన్ వచ్చి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోతే లైఫ్ మెకానికల్ అయిపోతుంది, యాంత్రికం అయిపోతుంది, నిరాశ నిస్పృహలకు గురవుతారు. అది జీవితం కాదండి. జీవితం అంటే, కుటుంబం అంటే ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, భార్య భర్త ఒకరికొకరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. తన శ్రేయస్సు, వెల్నెస్ ఇంపార్టెంట్. వెల్నెస్ లేకపోతే ఇల్నెస్ వస్తుందండి. ఒక వయసు వచ్చేటప్పటికి జబ్బులన్నీ వచ్చినప్పుడు మనం కోల్పోయిన జీవితం అంతా గుర్తొస్తుంటుందండి. ఆ గుర్తొచ్చిన జీవితంతో కానీ మనం ఇచ్చేసుకుంటూ వస్తే మీకు తెలియకుండానే మీకు లైఫ్లో కోల్పోయేది ఏంటో మీకు అర్థమవుతుంది. ఉదాహరణకి ఒక గురించి చెప్తాను. ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందకరమైన కుటుంబం, చిరునవ్వు చెరగని ముఖం, ఎంత డబ్బు ఇచ్చినా వీటిని కొనుక్కోలేం. ఇవన్నీ నేను ముందే రాసుకుని ఉంటాను. వీటి వల్ల కలిగే సంతృప్తి ముందు ఎన్ని కోట్లున్నా తొలతోగవు. కానీ చాలామందికి జీవిత చరమాంకంలోనే ఈ వాస్తవం బాధపడుతుంది. అప్పుడు మిగిలేది పశ్చాత్తాపమే. అందుకే యుక్త వయసులోనే ఈ విషయాన్ని గుర్తించి ఆరోగ్యానికి, మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రాధాన్యం ఇవ్వండి. Family is first, wife is first, life is first, husband is first. నీ ఆరోగ్యం ఇంకా ఫస్ట్. నీ ఆరోగ్యం బాగుంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. ఇదే పద్ధతిలో కంటిన్యూ చేస్తే శరీరంలో అన్ని జబ్బులు వస్తాయి. ముఖ్యంగా లేడీస్కి హార్మోన్ ప్రాబ్లమ్స్, జెంట్స్కి హార్మోన్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అందుకే. ముఖ్యంగా మగాళ్ళందరికీ కూడా టెస్టోస్టెరాన్ తగ్గిపోతుంది, లేడీస్ అందరికీ కూడా ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది, ప్రొలాక్టిన్ పెరిగిపోతుంది. అందుకే ఈ కాలంలో లేడీస్ అందరికీ పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజార్డర్స్ వస్తున్నాయి. మగాళ్ళందరికీ సెక్సువల్ ఇష్యూస్ వస్తున్నాయి. సవా లక్ష జబ్బులకి కారణం ఏంటంటే ఇదే. కాబట్టి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇంపార్టెంట్. వర్క్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో లైఫ్ కూడా అంత ఇంపార్టెంట్. అదే రెండింటి మీద బ్యాలెన్స్ చేస్తే లైఫ్ is beautiful. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR. నమస్తే.